హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Hi friends, welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్ళిపోతుంది. ఇవాళ అయితే డైలీ వ్లాగ్ అండి. ఇదైతే ఈరోజు burelu, vankaya, అన్నం, చారు అత్త బ్లాగ్ అయితే బ్లాగ్లో అయితే మొత్తం అన్నీ అయితే చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇవాళ అయితే burelu అయితే చేసుకుందాం అనేసి నీళ్ళైతే వేడి పెట్టాను, ఎసురు పెట్టానండి. ఇప్పుడైతే శనగబ్యాళ్ళు అయితే వేసేసుకున్నాము. హాఫ్ కేజీ శనగబ్యాళ్ళు అయితే తీసుకున్నాము. చూడండి, శనగబ్యాళ్ళు అయితే ఇవి తీసుకున్నాము. ఇప్పుడైతే కొలుచుకుందాము ఇందులో ఎన్ని ఉన్నాయో. చూడండి, అర్ధ సేరు పావు అయితే ఉన్నాయి. బెల్లం అయితే కరెక్ట్గా వేసుకోవాలి కదా, అందుకోసం అయితే కొలుచుకుంటాం. బ్యాళ్ళు అయితే వేసేస్తున్నాము. చూడండి, బ్యాళ్ళు అయితే ఉడుకుతూ ఉన్నాయి కదా ఇప్పుడు. ఇందులో కొద్దిగా పసుపు. చూడండి, శనగబ్యాళ్ళు కదా, త్వరగా ఉడకాలి, ఇది ఇంకా ఉడకాలి, కొద్దిగా ఉడకాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే ఉడికినాయి. ఇప్పుడైతే ఇది ఎసురు అయితే తీసేసుకున్నాము. కట్ట అయితే ఉంచేసింది. చారు అయితే చేసుకోవచ్చు ఈ కట్టుతో, చాలా టేస్టీగా ఉంటుంది.
నేను అనలే, గిద్ద అనలేదు.
చూడండి, కట్టు అయితే ఇలా చారు అయితే చేసుకోవచ్చు దీంతో. చూడండి, బేలు అయితే ఉడికాయి. ఇప్పుడైతే ఇందులో బెల్లం వేసి ఒకసారి మరి మగ్గనివ్వాలి. అప్పుడు burelu చేసుకోవడానికి పూర్ణం అయితే రెడీ అవుతుంది. మొత్తం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. బెల్లం వేసుకొని కొద్దిసేపు ఉంచుకొని అయితే శనగబేలు ఉడకబెట్టుకున్నాము. ఇప్పుడు బెల్లం అయితే దంచి వేసుకోవాలి.
చూడండి.
బేల్లో ఒక పావు వేసినాము, ఇది కూడా ఒక పావు.
ఉన్నాయిగా చాలు.
ఉండు, చారులోకి తీస్తావా? చారులోకి
ఏమి ఎలా
బెల్లం.
వేయాలా? వేస్తాను.
ఎక్కువ అవుతుందేమో బూర్ణ.
బెల్లం వేసి కలపాలి కొంచెం.
పొయ్యి పెట్టు సన్నగా, అదే కరిగిపోయి జోరుగా అయితే అప్పుడు మిక్సీకి వేస్తాను.
చిన్న మంటపై పెట్టుకోవాలి. బెల్లం కరిగి అప్పుడే వాటర్ అయితే వస్తుందండి. అప్పుడు మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా మొత్తం అయితే వేసేసి బెల్లం బాగా కరగనివ్వాలి. ఇప్పుడైతే చల్లారాక మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది పూర్ణం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడైతే కట్ట ఉంది కదా, అది చారు అయితే చేసేసుకుందామండి.
దీంట్లో వేసి ఉప్పు కారం వేయి.
ఒక గిన్నెలో టమోటో, చింతపండు నీళ్ళు వేసేసి పెట్టుకోవాలి. మునక్కాయలు కూడా వేసేసుకోవాలి.
వేస్తాను.
ఉప్పు, కారం, ఉప్పు, పసుపు, కారం
కారం ఉడకబెట్టి బాగా కొత్తిమీర
బాగా ఉడకపెట్టి ఉడక ఉడికినాక కట్టేయాలి.
కొత్తిమీర కరివేపాకు వేయాలి.
కట్ట కట్ట అయిపోయింది అది.
అయిపోయింది
కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా ఉడికి ఉడికించాలి కదమ్మా.
ఉడికించాలి.
చారుకైతే ఇలా మంట పెట్టాలి. చారుకి చిన్న మంటపై ఉడికించుకోవాలి.
కరివేపాకు ఇంట్లోనే వేసింది కదా.
చూడండి, ఇలా కొద్దిసేపు ఉడికించుకుంటే బాగా చారు అయితే చాలా బాగుంటుంది ఇలా చేస్తే. చూడండి, చారుకైతే పెట్టేసాము మొత్తము. ఇలా చిన్నగా మంటపై మొత్తం మునక్కాయలు అన్నీ ఉడికిపోవాలి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది చారు అయితే. చూడండి, ఇది యాలకులు పొడి ఇందులో వేసేసి కొద్దిసేపు అలానే ఉంచాలి. గమగమ గమ వాసన వస్తుంటుంది, చాలా బాగుంటుంది. యాలకులు వాసన చాలా బాగుంటుంది కదండి. వంకాయ అయితే చేస్తున్నాము. మెంతం కూర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా జీలకర్ర, పచ్చి కరివేపాకు, ఆనియన్, టమాటా, ఆనియన్, ఆలు వేసేసి బాగా మగ్గనివ్వాలి.
టమాటా కూడా వేసేసి మగ్గనివ్వాలి. ఇలానే మగ్గనివ్వాలి. మగ్గితే వంకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి వంకాయ అయితే ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఆలుగడ్డ, ఆనియన్, టమాటా అంతే. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ వంకాయ అయితే వేసేసుకుందాం. చూడండి వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడైతే వేసేసి ఇవి కూడా వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. మా అమ్మ అయితే ఇలానే చేస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మెంతం కూర వేసాం కదా, చికెన్ మటన్లా ఉంటుంది వంకాయ, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి వంకాయ వేసి బాగా కలపాలి. తర్వాత కలపడానికి రాదు కదా, మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడే కలిపేసి మగ్గించుకోవాలి.
కదా.
ఉప్పు, పసుపు, కారం
పసుపు ఏదనా చాలు కదా, చాలే.
చాలు. బాగా కలిపేస్తున్నాం.
మగ్గిచ్చి ఆ నీళ్ళు వేసి అంత ఒక గిజ్జలు పెట్టి ఆ బ్యాళ్ళు ఉంచు.
తర్వాత మగ్గన ఇది
రోంత మగ్గని రొంత మగ్గినాక నీళ్ళు వేసి
చిన్న మంటపై మగ్గించుకోవాలి. చూడండి వంకాయ అయితే టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోండి. చూడండి వంకాయలోకి అయితే ఇప్పుడు మసాలా అయితే ముందు చేసి పెట్టుకున్న మసాలా అయితే ఇది వేసేస్తున్నాము. వేసి కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఒక రెండు విజిల్ పెట్టుకున్నామంటే వంకాయ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇలా విజిల్ అయితే పెట్టేసాము. ఒక రెండు విజిల్లకి అయిపోతుంది. తర్వాత అయితే వేసేసాము. ఇప్పుడు చారులో తర్వాత ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర
ఎవరు నడిపించినా ఎవరు లేదు.
వేసాను. ఆల్రెడీ నానేసుకున్నాను, కూడా వేసేసుకున్నాను.
ఏమమ్మా మెదనా లేదా, మెదనా లేదా? దీంట్లోనే వేసింటే
పూర్ణం అయితే చూడండి మొత్తం శనగబ్యాళ్ళు బెల్లం మొత్తం అంతా మగ్గిపోయింది. ఇప్పుడైతే చిన్న మిక్సీ జార్ తీసుకున్నా, అందులో అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఒక రెండు సార్లు ఇట్లా వేసుకుంటే చూడండి చూడండి, చిన్న జార్లో అయితే త్వరగా అవుతుందని అయితే ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇలా రుబ్బుకున్నాము. మొత్తం బూరెలకి ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇదైతే మిక్సీ పట్టి పట్టాను.
దాంట్లోకి పిండి దాంట్లోకి వేసిడి.
బియ్యం పిండి, బియ్యం మినప్పాలు రెండు కలిపి బియ్యం పిండిలాగా చూడండి ఇలా పిండి అయితే ఇలా పెట్టేసాము. ఇప్పుడు ఇవి ముంచి burelu అయితే వేసుకోవడము.
వాళ్ళు కొడులు కొడులు చేసుకొని కలుసుకొని అన్ని.
పునుగులు, burelu, అలానే ఇవండి బ్రెడ్స్ అంటారు, vankaya సాంబార్, మునక్కాయ సాంబార్. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం. రెండు burelu.
ఆంధ్ర స్టైల్ భోజనం అండి ఇలానే.
మా ఆవకలేకంట.
ఇప్పుడేమొద్దు, ఆంధ్ర స్టైల్ భోజనం ఇలా ఉంటుందండి. Bye friends.